Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. టైటిల్లో చెప్పినట్టు ఈరోజు రెసిపీ వచ్చేసి మా మమ్మీది. సో ఈరోజు మా అమ్మ అరిసెలు చేసి చూపిస్తుంది మీ అందరికీ. ఇది నా రెసిపీ అయితే కాదు, నేను అంత పర్ఫెక్ట్ అయితే కాదు అరిసెలు చేయడంలో. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది అండ్ చాలా మంచి కుదురుతుంది తనకి పాకం కూడా. సో అందుకోసమే మా మమ్మీతో చేసి చూపిస్తున్నాను. దీనికోసం ఇక్కడ నేను 2 కిలోల రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇవి 2 సార్లు బాగా కడిగి మళ్ళీ ఆ బియ్యంలో మంచినీళ్ళు వేసి మనం ఒక 15 to 14 hours వరకు బాగా నానబెట్టాలి బియ్యం అనేవి. బియ్యం బాగా నానిన తర్వాత మనం ఇలాంటి ఒక పొడి క్లాత్ తీసుకోవాలి. ఆ క్లాత్లో మనం నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదా, అవన్నీ కూడా అందులో వేసి మనం తడి అంతా పోయే వరకు ఆరనిస్తే సరిపోతుంది. దాని తర్వాత మనం అప్పుడే గిన్నెకి తీసుకొని వెళ్ళి దాన్ని పొడి పట్టేయాలి. ఎందుకంటే అందులో మళ్ళీ తడి ఆరిపోతే మనకు అరిసెలు అనేవి మంచిగా రావు. సో ఇక్కడ మేము 2 కిలోల రేషన్ బియ్యం తీసుకున్నాం కదా, దానికి సరిపడా అంటే 1.5 కేజీ మేము బెల్లం తీసుకున్నాం. ఇప్పుడు మేము అందులో 1 టీ గ్లాస్ ఫుల్గా వాటర్ వేస్తున్నాం అనమాట. అలా వేస్తే బెల్లం కూడా బాగా కరుగుతుంది అండ్ పాకం కూడా మనకు కరెక్ట్గా కుదురుతుంది ఈ మెజర్మెంట్లో. ఇక్కడ మీకు ఒక టిప్ నేను చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మనం బెల్లం కొనేటప్పుడు మెత్తటి బెల్లం కొంటే మనకు అరిసెలు అనేవి చాలా మెత్తగా వస్తాయి. ఒకవేళ మన బెల్లం అనేది గట్టిగా ఉందనుకోండి, మన అరిసెలు కూడా క్రిస్పీగా వస్తాయి, అంత మెత్తగా సాఫ్ట్గా ఉండవు. సో మనము కొనేటప్పుడే, బెల్లం కొనేటప్పుడే చూసి కొనుక్కోవడం బెటర్ అనమాట. సో ఇక్కడ పాకం రెడీ అయిందా లేదా అని మనము టెస్ట్ చేస్తున్నాము. దానికి ఎలా అంటే ఒక చిన్న గిన్నెలో ఇలా వాటర్ వేసి మనం పక్కన రెడీగా పెట్టుకోవాలి. పాకం ఎప్పుడైనా రావచ్చు. ఎందుకంటే ఒకవేళ మనం ముదురు పాకం పట్టామనుకోండి అరిసెలు చాలా గట్టిగా వస్తాయి. అదే లేత పాకం పట్టామనుకోండి ఆయిల్లో వేయగానే విరిగిపోతాయి. అలా కాకుండా మనం పాకం ఎప్పుడు కంటిన్యూగా చెక్ చేస్తూ ఉండాలి. అలా చెక్ చేసినప్పుడు ఏంటంటే మనకి అరిసెలు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఈ అరిసెలు మొత్తం మనం పాకం పట్టే విధానంలోనే ఉంటుంది. అందుకోసమే మనం ఎప్పుడు కూడా మనం ఒక్కసారి పాకం చేస్తున్నాము అని అంటే రెడీగా ఉండి మనం పాకం చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనకి ఈ పాకం అనేది ఉండ పాకం రావాలన్నమాట. ఇక్కడ మీరు చూడండి, ఫస్ట్ మేము వేసి చూసామన్నమాట పాకం వచ్చిందని, రాలేదు. అది మన చేతికి ఇంకా అతుక్కుంటుంది, ఇంకా బాల్ లాగా కూడా ఫామ్ అవ్వట్లేదు. అంటే మనకి ఇంకా పాకం రానట్టే. దాని తర్వాత ఇక్కడ సెకండ్ టైం కూడా మళ్ళీ చెక్ చేసి చూస్తున్నాం అనమాట, ఒకవేళ పాకం వచ్చిందేమో అని. ఇక్కడ కూడా అంటే ఉండలాగా వస్తుంది, కానీ ఇంకా చేతిలో అతుక్కుంది, అంటే చాలా లేతగా ఉందన్నమాట పాకం. ఇప్పుడు ఇక్కడ ఇంకా కూడా మనం ఒక 2 స్పూన్స్, ఒక 3 స్పూన్స్ అంత నెయ్యి మనం పాకంలో వేసుకున్నాం అనుకోండి, అరిసెలు మెత్తగా వస్తాయి, ఇంకా షైనింగ్ కూడా ఉంటాయి అన్నమాట. ఇదొక టిప్. దాని తర్వాత బాగా కలుపుకోవాలి, ఎందుకంటే నెయ్యి వేసాం కదా, అది మొత్తం పాకంలో కరిగేలాగా మనం కలుపుకోవాలి. ఇక్కడ చూడండి మా అమ్మ బాగా కలుపుతుందన్నమాట. ఇప్పుడు ఈ పాకం అనేది మనకు ఆల్మోస్ట్ వచ్చేసి ఉంటుంది, ఎందుకంటే మనము వాటర్ కూడా తక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేసాం కదా. ఇక్కడ మేము మళ్ళీ చెక్ చేస్తున్నాం చూడండి. ఈ టైంలో పాకం అనేది మాకు వచ్చేసింది చూడండి. ఇక్కడ 2 ఫింగర్స్తోని మనం ఇలా బాల్లా చేసినప్పుడు మనకు బాల్ వచ్చేసింది ఆల్మోస్ట్. సో ఇక్కడ మనకు పాకం రెడీ అయిపోయినట్టే. పాకం రెడీ అయిపోగానే మనం ఫస్ట్ ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేయాలి. ఒకవేళ స్టవ్ ఆన్లోనే ఉంటే పాకం అనేది ముద్రైపోతుంది. ఒకవేళ అలా అయిపోతే అరిసెలు అనేవి కరెక్ట్గా రావు. సో మనం స్టవ్ ఆఫ్ చేసి అది గిన్నె పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మనం ఇంతకుముందు గిన్నె నుండి తెచ్చిన పిండి ఉంది కదా, బియ్యం పిండి, అది తడ ఆరిపోకుండా ఒత్తి పెట్టుకోవాలన్నమాట. ఒత్తి పెట్టుకొని అది జల్లెడ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. లేదంటే సైమల్టేనియస్గా చేసినా పర్లేదు. మేము ఇందులో ఈ పాకంలో నువ్వులు కూడా వేసాము. ఇందులో ఇంకా ఇలాచీ పొడి కూడా వేసుకుంటారు. నాకు పర్సనల్గా అంత ఇలాచీ నచ్చదు ఈ అరిసెలలో, కాబట్టి మేము ఇలాచీ పొడి ఏమి వేయలేదు, ఓన్లీ నువ్వులు మాత్రమే వేసాం. ఈ పాకం కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. ఒక సైడ్ నుంచి బియ్యం పొడి వేస్తూ ఇంకొక సైడ్ నుంచి కలుపుతూ ఉండాలి. ఇద్దరు ఉంటే చాలా బెస్ట్ ఈ ప్రొసీజర్ చేయడానికి. ఎందుకంటే మనం పాకంలో ఆ పిండి వేస్తున్నప్పుడు గట్టిగా అయిపోతుంటుంది ఆ పిండి. సో ఎవరైనా ఇద్దరు ఉంటే చాలా బెస్ట్ అనమాట. సో ఇక్కడ మా మమ్మీ పిండి వేస్తుంది, ఇంకా మా తమ్ముడు కలుపుతూ ఉన్నాడు కంటిన్యూగా. ఎందుకంటే 2 kgs quantity కదా, సో మనకు చేతులు బాగా నొప్పి వస్తాయి కదా, కాబట్టి ఇద్దరు ఉంటే చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో మనం తీసుకున్న 2 కిలోల పిండి కూడా మొత్తం పట్టింది పాకంలో. బాగా కలిపిన తర్వాత ఇంకా ఉండలేమి లేవు అన్నప్పుడు మనం ఇదొక half an hour to 15 minutes, లేదంటే మనకు టైం ఉందంటే ఒక 1 అవర్ కూడా బాగా కలిపి పక్కన పెట్టుకోవడం బెస్ట్. అది చల్లగైన తర్వాత మనం అరిసెలు వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఒకవేళ మనకి ఆరిపోతుంది పిండి అనుకుంటే దానిపైనుండి మనం కొంచెం నెయ్యి వేసుకుంటే ఆ పిండి ఎలా కూడా ఆరిపోకుండా అలానే ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూడండి, ఇంకా సైడ్స్కి ఏమైనా పిండి ఉన్నా అదున్నా కూడా తీసేసి మనము ఉండలు లేకుండా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మనము ఒకవేళ అప్పుడే వేడిపైనే మనము అరిసెలు వేసామనుకోండి, అరిసెలు అనేవి ఆయిల్లో వేయగానే విడిపోతాయి. సో దానికోసం ఏంటంటే పిండి చల్లారడం చాలా ఇంపార్టెంట్. అట్లీస్ట్ గోరువెచ్చగా ఉన్నప్పుడైనా వేసుకోవచ్చు, కానీ చల్లారితే అరిసెలు అనేవి విరిగిపోవన్నమాట. సో మేము ఇక్కడ అరిసెలు చేయడం స్టార్ట్ చేసాము. మనము ఏదైతే అరిసెలు పిండి చల్లగా అయింది కదా, ఆ చల్లగా అయింది చిన్న బాల్ లాగా చేసుకొని, మీడియం సైజ్ బాల్ లాగా చేసుకొని ఒత్తి మనము ఆయిల్లో వేసుకుంటే అంతే సరిపోతుంది. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ హీట్లో ఉండకూడదు. ఒకవేళ ఎక్కువ వేడిగా ఉందనుకోండి అరిసెలు అనేవి మాడిపోతాయి. ఇక్కడ మా మమ్మీ టెక్నిక్ చూడండి, ఒక జాలిగంటతో అరిసెలు తీసి ఇంకా మన దగ్గర ఇంట్లో వాడుకునే చెంబులు అలాంటివి ఉంటాయి కదా, దాంతో ప్రెస్ చేసామనుకోండి ఆయిల్ కూడా కంప్లీట్గా మనకి కడాయిలోనే ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా ఆయిల్ వేస్టేజ్ అవ్వదు. అరిసెలు కూడా ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి కదా, మనం ఈ టెక్నిక్ వాడామనుకోండి ఇంకా ఆయిల్ ఎక్కడ మనము తీయని అవసరం లేదు, డైరెక్ట్ కడాయిలో పడిపోతుంది కాబట్టి మళ్ళీ మనం రీయూజ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు అరిసెలు అనేవి బూరెలాగా బొంగుతున్నాయి అన్నమాట. అంటే అరిసెలు మెత్తగా వచ్చాయని అర్థం. సేమ్ పూరిలాగా పొంగింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ రెసిపీ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు ఎలా ఉందో కూడా కమెంట్ చేసి చెప్పండి అనమాట. ఈ క్రెడిట్ మొత్తం మా మమ్మీకి వేయాలి, ఎందుకంటే తనే మా ఫ్యామిలీలో అరిసెలు బాగా చేస్తుంది. చూడండి, ఇవి చూస్తే చాలా యమ్మీగా ఉన్నాయి, టేస్టీగా కూడా ఉన్నాయి. సో మీరు అందరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను వేస్తున్నాను అనమాట.
నేనేసింది కూడా పర్లేదు, బాగానే పొంగింది. మీలో అరిసెలు అంటే ఎంతమందికి ఇష్టం? నాకు కూడా చాలా ఇష్టం. సో ఈ రెసిపీని ఖచ్చితంగా మీరు ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండాలని కోరుతున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను. సో ఇక్కడైతే ఫైనల్గా మేము అరిసెలు అయితే అన్నీ కంప్లీట్గా చేసేసాం. Hope you all like it.